శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అమ్మగారి జలక్రీడా విలాసం యక్షగానంలో గోపసతులు తమలో తాము సంభాషించుకుంటూ పెరుగు చిలుకుట ఆరంభించిన సన్నివేశం దరువు. చిలుకరమ్మా చిలుకరమ్మా బిరబిర పెరుగు చిలుకరమ్మా, చిలుకరమ్మా బిరబిర పెరుగు చిలుకరమ్మా, చిలుకరమ్మ ముద్దుల గోపాలుడు తులువై కుండలు ద్రోయకమునుపై, చిలుకరమ్మ ముద్దుల గోపాలుడు తులువై కుండలు ద్రోయకమునుపై, తులువై కుండలు ద్రోయకమునుపై, తులువై కుండలు ద్రోయకమునుపై. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ, చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. సందుల గొందుల ఎందుల పొంచుచు ముందర కృష్ణుడు మొనయక మునుపే, సందుల గొందుల ఎందుల పొంచుచు ముందర కృష్ణుడు మొనయక మునుపే, ముందర కృష్ణుడు మొనయక మునుపే, ముందర కృష్ణుడు మొనయక మునుపే. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ, చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. దాగుచు మూగుచు ఆగడ పరచుచు మీ గడగొని వాడు మెక్కక మునుపే, దాగుచు మూగుచు ఆగడ పరచుచు మీ గడగొని వాడు మెక్కక మునుపే, మీ గడగొని వాడు మెక్కక మునుపే, మీ గడగొని వాడు మెక్కక మునుపే. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ, చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. కిలకిల నవ్వుచు ఖీలలు చూపుచు బలు కవ్వంబులు పట్టక మునుపే, కిలకిల నవ్వుచు ఖీలలు చూపుచు బలు కవ్వంబులు పట్టక మునుపే, బలు కవ్వంబులు పట్టక మునుపే, బలు కవ్వంబులు పట్టక మునుపే. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ, చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. గిరగిర కవ్వములరి మురిదిరుగగా ఒరసిన మెరుగుల నురుగులు గరగా. గిరగిర కవ్వములరి మురిదిరుగగా ఒరసిన మెరుగుల నురుగులు గరగా. ఒరసిన మెరుగుల నురుగులు గరగా. ఒరసిన మెరుగుల నురుగులు గరగా. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. తరిగొండాధీశ్వరుడగు వెంకటగిరి నిలయుండగు కృష్ణుడు వచ్చి. తరిగొండాధీశ్వరుడగు వెంకటగిరి నిలయుండగు కృష్ణుడు వచ్చి. వెంకటగిరి నిలయుండగు కృష్ణుడు వచ్చి. వెంకటగిరి నిలయుండగు కృష్ణుడు వచ్చి. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. తరిగొండాధీశ్వరుడగు వెంకటగిరి నిలయుండగు కృష్ణుడు వచ్చి. తొలువై కుండలు ద్రోయకమునుపే. తొలువై కుండలు ద్రోయకమునుపే. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. చిలుకరమ్మ ముద్దుల గోపాలుడు తులువై కుండలు ద్రోయకమునుపే. చిలుకరమ్మ ముద్దుల గోపాలుడు తులువై కుండలు ద్రోయకమునుపే. తొలువై కుండలు ద్రోయకమునుపే. తొలువై కుండలు ద్రోయకమునుపే. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. చిలుకరమ్మ బిరబిర పెరుగు చిలుకరమ్మ. చిలుకరమ్మ చిలుకరమ్మ. ధన్యోస్మి. స్వస్తి.